నారాయణ విద్యా సంస్థల విద్యార్థుల విజయభేరి. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర ఫలితాలలో రాష్ట్ర స్థాయి మార్కులతో విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారని హనుమకొండ వరంగల్ బ్రాంచ్ అకాడమిక్ దేవేందర్ మరియు ఏజీఎం అనిల్ గవస్కర్, ప్రిన్సిపల్ తిరుపతి రెడ్డి ఆనందం వ్యక్తపరిచారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నారాయణ విద్యా సంస్థల నుండి హనుమకొండ వరంగల్ బ్రాంచ్ విద్యార్థులు స్టేట్ సెకండ్ ర్యాంకుతో తమ ప్రతిభను చాటి ఆదర్శంగా నిలిచారు అన్నారు. ప్రథమ సంవత్సరం నుండి సజన్ నాలుగు వందల అరవై ఎనిమిది, లాస్యప్రియ నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు సాధించారు. ద్వితీయ సంవత్సరం నుండి జాహ్నవి తొమ్మిది వందల తొంభై ఐదు రాష్ట్ర స్థాయిలో రెండో స్థానంలో నిలిచారు అన్నారు. అంతేకాకుండా నారాయణ విద్యా సంస్థల నుంచి హనుమకొండ వరంగల్ బ్రాంచ్ నుండి నాలుగు వందల అరవై పై చిలుకు పాతిక మంది విద్యార్థులు జిల్లా స్థాయిలో వారి యొక్క సత్తా చాటారని తెలిపారు. ఈ సందర్భంగా నారాయణ విద్యా సంస్థల హనుమకొండ వరంగల్ బ్రాంచ్ చైతన్యపురి కాలనీ నియర్ ఎన్ఐటి నందు ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు పుష్పగుచ్చమునిచ్చి అభినందించారు. ఇందుకు సహకరించిన అధ్యాపక బృందానికి మరియు ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులను మరియు తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు.